ఆపదల ముక్కులవాడు, వడ్డికాసులవాడు అయిన వెంకటేశ్వరుడు శేషాచల కొండలపై వెలిసిన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన ప్రపంచంలోనే అపర కుబేరుడిగా విరాజిల్లుతున్నాడు. ఆయన సిరి సంపదలు ఎంతో తెలియాలంటే ఆయన వైభోగం చూస్తే చాలు. ఆయనకు ప్రతిరోజు చేసే అలంకరణలో పెట్టే ఆభరణాలు చూస్తేనే తెలుస్తుంది ఆయన వద్ద ఉన్న బంగారు నిల్వలు ఎన్ని ఉన్నాయనేది. తిరుమల తిరుపతి దేవస్థానం నిత్యం భక్తుల రద్దీతో ఉంటుంది. కోరి కొలిచే వారికి కొంగు బంగారమై నిలిచే కోనేటి రాయుడికి కావలసినంత బంగారం ఉంది. రోజురోజుకు శ్రీవారికి బంగారం నిల్వలు పెరుగుతున్నాయి. 2023-24 వార్షిక సంవత్సరంలో బ్యాంకులో 1031 కేజీల బంగారం డిపాజిట్ ఉంది. ప్రస్తుతం 11,329 కేజీల బంగారాన్ని బ్యాంకులో డిపాజిట్ చేసింది టీటీడీ. గత 3 సంవత్సరాల్లోనే 4,000 కేజీల బంగారు ఆభరణాలు బ్యాంకులలో డిపాజిట్ చేసింది టీటీడీ. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
రైట్ సునీల్, మొత్తం మీద కొంగు బంగారు దేవుడు నిత్య కళ్యాణం పచ్చతోరణంతో విరాజిల్లుతున్న తిరుమల క్షేత్రంలో రోజు ఒక ఉత్సవమే అని చెప్పొచ్చు. ముఖ్యంగా శ్రీవారికి వచ్చేటువంటి హుండీ ఆదాయం కావచ్చు, స్వామివారికి వచ్చే ఆభరణాలు భారీ స్థాయిలో రోజు రోజుకు పెరుగుతుండడంతో ఇటు ఈ బ్యాంకుల్లో కూడా భారీ స్థాయిలో నిల్వలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మాత్రమే 5,000 కేజీల పై మాటే ఎక్కువ బంగారాన్ని, స్వామివారి బంగారాన్ని నిల్వ ఉంచారు. ముఖ్యంగా మరోవైపు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో 1938 కేజీలు అయితే అక్కడ నిల్వ ఉంచిన పరిస్థితి ఉంది. మొత్తం మీద స్వామివారికి మొత్తం బంగారు లెక్కేసుకున్నట్లయితే 11,329 కేజీలు బంగారు ఉన్నట్లు ఇప్పటికే టీటీడీ తెలిపిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా 2023-24 వార్షిక సంవత్సరంలో ముఖ్యంగా స్వామివారి ఉండి బంగారు ఆదాయం చూసుకున్నట్లయితే 1031 కేజీలు వచ్చినట్లయితే సమాచారం అయితే ఉంది. ముఖ్యంగా ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి తెలిపిన సమాచారం మేరకు ఇటు స్వామివారికి 4,000 కేజీల దాకా స్వామివారి బంగారు నిల్వలు ఉన్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా స్వామివారి దగ్గర 1.2 టన్నుల బంగారం, మరోవైపు 10 టన్నుల వెండి ఉన్నట్లు ఇప్పటికే తెలుస్తున్న పరిస్థితి. అంటే రోజు రోజుకి స్వామివారికి వస్తున్నటువంటి ఆదాయాన్ని ఇటు 17,000 కోట్ల రూపాయలు కూడా స్వామివారికి డిపాజిట్ రూపంలో ఉన్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మరోవైపు స్వామివారికి రోజు రోజుకు అంటే బంగారు ఆభరణాలే ఎక్కువ వస్తుండడంతో స్వామివారి ఆదాయం ఎక్కువ పెరిగిపోతుంది. ముఖ్యంగా స్వామివారి దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని సైతం ఇటు బ్యాంకులకి తరలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే గతంలో Punjab national
Right Sunil, will come back to you. Right Sunil.